తండా యూత్ అందరూ కలిసి చాలా బ్యూటిఫుల్ గా డెకరేట్ చేశారు. హాయ్ గైస్, ఈరోజు sevalal jayanti ఫిబ్రవరి ఫిఫ్టీన్ మరియు ఈరోజు శివరాత్రి కూడా ఉంది. ఈరోజు మేమైతే మంచిగా వాకిలంతాలకి చూడండి, ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు మనమైతే వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకొని గుడి దగ్గరికి వెళ్తాం. ట్యాబ్లెట్ అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇదే మన ఈరోజు అవుట్ఫిట్. వేరే వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు వేసుకున్నావు కాబట్టి నీకు నచ్చిందా లేదా అనేది ఇంపార్టెంట్. డాబా పైనకి వెదర్ ఎలా ఉంది ఈరోజు, ముంగట వెనక టెంపుల్ సైడ్ విలేజ్ అంతా చూపిస్తాను చూడండి. వెదర్ అయితే చాలా కూల్ అండ్ క్లీన్ ఉంది. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్దాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళి వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు ఇంకా కెమెరా ముందు మాట్లాడే భయం పోలేదు. మోస్ట్ స్పెషల్లీ మనుషులు ఉన్నప్పుడు మాట్లాడే భయం. చూస్తాను, వెళ్తాను టెంపుల్ దాకా అయితే వెళ్దాం, అక్కడికి వెళ్ళి చూద్దాము. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసా, ఇంకా పనేం కాలేదు. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ ఓ క్లాక్కి సెవెన్ ఓ క్లాక్కి పూజలు అన్ని స్టార్ట్ చేస్తామన్నారు. హోమం చేస్తున్నాం, ఇంకా అన్నదానం అన్నదానం ఈవినింగ్ జరుగుతుంది. ఇప్పటికైతే హోమం హోమం జరుగుతుంది మరియు సేవాలాల్ మహారాజ్ ర్యాలీ. హోమం చేయడానికి పూజారి వస్తున్నాడు. అప్పుడు దాకా మనం ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం. అక్కడ కూడా బోర్ కొడుతుంది, పనులేం లేవు ఇప్పుడు. పూజారి వస్తేనే అన్ని పనులు స్టార్ట్ అవుతాయి. టెంపుల్ దగ్గర నుండి వస్తున్నాను. లోపల పిల్లలు ఆడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు చూద్దాం. క్యాక ఓకే, ఒకడేమో సెల్ఫీ స్టిక్ ని రిపేర్ చేస్తుండు. నువ్వేం చేస్తున్నావురా? నువ్వేం చేస్తున్నావే? సైలెంటా? ఎందుకు బెడ్ మీద ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావురా?
గుడి దగ్గర పూజ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ వంట చేయడానికి అందరూ క్లీన్ భోజనాలు అన్ని క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ మాస్టర్ కర్రీ మాస్టర్ అంటే ఫుడ్ ప్రిపేర్ చేయడానికి మాస్టర్ వచ్చారు. వెజిటేబుల్స్ అంతా కట్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. అందరూ గుడిగా డీజే అన్ని రెడీ పెట్టుకున్నారు. ఇప్పుడు లోపల పూజ హోమం అయిపోయింది. బయట ఇంకో హోమానికి రాలేదు. లోపల దేవునికి అభిషేకం, జగజంబ మాతకి అభిషేకం, శారీ కట్టిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడే వంట చేస్తారు అనుకుంటున్నారు. వీడే మా ఫ్రెండ్, ఈ రోజు కూడా వచ్చేసాడు. ఎక్కడ వదలడు. ఈ రోజు అన్నదానం ఉందని ఫస్ట్ ఫస్ట్ వచ్చేసాడు. ఇక్కడ చూడండి, they are subscribers. వాళ్ళ సబ్స్క్రైబర్స్ అంట. నన్ను చూసి వీడియోస్ చేయమని చెప్తున్నారు. నాకే భయం వేస్తుంది. ఇంతమందిలో ఫస్ట్ టైం వ్లాగింగ్ చేస్తున్నా సక్సెస్ఫుల్ గా.
సర్వం జగన్ను మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
అభిషేకం చేస్తున్న క్లిప్ అయితే సరిగ్గా రాలేదు. ఇప్పుడు అందరూ హోమానికి బయట వచ్చి కూర్చుంటున్నారు. ఇప్పుడు హోమం స్టార్ట్ అయింది. లోపల అయితే అభిషేకం, అమ్మవారికి శారీ కట్టడం అనేది జరుగుతుంది. అందరూ హోమానికి రెడీ అవుతున్నారు. ఇప్పుడు ఇంకా మన కాదు, పూజ పూజారులు ఇంకా బయట రాలేదు. లోపల అభిషేకం చేస్తున్నారు. ఆ లోపల అందరూ ఇప్పుడు అమ్మవారికి చీర కట్టించి అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేస్తున్నారు. జై! జెండాని తీసుకెళ్తారు ఇప్పుడు కదా, పైన ఎక్కిస్తారు జెండా. జై! జై! ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ జెండాని పైన ఎక్కిస్తారు కదా పైన. ఇప్పుడు అయితే జై. జై.
జై జై. ఇప్పుడు హోమం స్టార్ట్ చేస్తున్నారు. హోమం కావాల్సిన అన్ని పనులు సెట్ చేసుకొని మంచిగా హోమం స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ లో హోమం అనేది స్టార్ట్ అవుతుంది. హోమం అనేది స్టార్ట్ అయిపోయింది. జై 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 జై.
Hello hello hello.
గుడి లోపల ఫ్లవర్ తోటి డెకరేట్ చేస్తున్న వ్లాగ్ వీడియో అయితే వాయిస్ రికార్డ్ కాలేదండి.
ఇప్పుడైతే హోమం కంప్లీట్ అయిపోయింది. అందరూ వెళ్ళి కూర్చుంటున్నారు. హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏముందో చూడాలి. హోమం అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. అప్పటి నుండి వన్ వన్ అవర్ అయిపోయింది హోమం. పూజా కార్యక్రమాలు అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ సేవాలాల్ మహారాజ్ ర్యాలీ ఉంటుంది సాయంత్రానికి. మీకు బంజారా ట్రెడిషనల్ డ్రెస్ చూపిస్తా. ర్యాలీకి అంతా రెడీ చేస్తుర్రు. మొత్తం రెడీ అయిపోయింది ర్యాలీకి. చూపిస్తా చూడండి. మొత్తం ర్యాలీకి రెడీ చేస్తుర్రు ఇప్పుడు. డీజే మీజే ఇంకా కొద్దిసేపట్లో ర్యాలీ వెళ్తది. ఫోర్ ఓ క్లాక్ అట్లా. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది అంతా. జై సేవాలాల్. చూడండి మహారాజ్ ఫోటో, హోమ్ అని రాశారు. జై సేవాలాల్. ఇప్పుడు అంతా పనులు అయిపోయింది. సేవాలాల్ ర్యాలీ తీస్తారు. ఇప్పుడు భోగ్ బండా చేయడానికి మొత్తం సిద్ధం చేసుకుంటున్నారు. బయట లోపల వీళ్ళు డెకరేట్ చేశారు కాబట్టి అందరు ఫొటోస్ దిగుతున్నారు. బ్యూటిఫుల్ ఆర్ట్ చేస్తారు ఇక్కడ. జై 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 జై.
अंदर धंधर दौलत जादू सरकार पास कर नाम ले और क्या नाम ये गुरु सदाय धरे वाली ये ये भगवान के सोबत है इनके आनंद बुद्धि है
ఇప్పుడు పూజ మొక్కడం అంతా అయిపోయింది, భోగ్ బండారు కూడా అయిపోయింది. ఇప్పుడు ర్యాలీ తీయడానికి అందరూ రెడీ అవుతున్నారు. సేవాలాల్ మహారాజ్ ని మొక్కి ముంగట డీజే నడుస్తుంది చూడండి. అటు అటు ఇప్పుడు మొత్తం ర్యాలీ తీస్తాం వెళ్ళి. వీళ్ళు సబ్స్క్రైబర్ సబ్స్క్రైబ్ కరో.
సబ్స్క్రైబ్ చేయండి.
చూడు మా వాడు చూడండి, రుమాలు కట్టుకొని స్టైలిష్ గా రెడీ అయ్యిండు. ఫస్ట్ పిల్లలు తినడం స్టార్ట్ చేశారు. ఫుడ్ ఫుడ్ అయితే రెడీగా అయిపోయింది చాలా. ఇది మన దగ్గర సేవాలాల్ జయంతి అన్నప్రసాదం ఫుడ్ అండి. ఆలు ఆలు వంకాయ, పప్పు, స్వీట్, సాంబారు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. మన వాళ్ళ దగ్గర రివ్యూ తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఫుడ్ తినేసిన తర్వాత మనము ర్యాలీకి వెళ్ళాలి, సేవాలాల్ జయంతి ర్యాలీ. అందరూ ప్రశాంతంగా తింటున్నారు ఫుడ్. ఇప్పుడు ర్యాలీ మొదలవుతుంది. అందరూ సేవాలాల్ మహారాజ్ ఫోటోతో ర్యాలీ తీస్తారు.
Prakash C K T
Sevalal Maharaj blog ని ఎండ్ చేస్తూ సబ్స్క్రైబ్.